హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు అయితే ఇంకా ఉదయాన్నే ఇదంతా ఊడ్చేసుకొని కింద అంతా నీళ్ళంతా చిమ్మేసి, బయట కూడా వాకిలంతా ఊడ్చేసి అక్కడ కూడా నీళ్ళంతా చిమ్మేసుకొని ఇంక ఈ వీడియో తీస్తున్నానండి. ఎందుకంటే వీడియో తీయటానికి మా పిల్లలు ఇంకా పడుకొని లేగవలేదు, అందుకని ఇంకా నేను ఒక్కదాన్ని తీసుకోవాలి కాబట్టి ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత తీద్దామని చెప్పేసి తీస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇంకా నేను ఒక వీడియోలో చెప్పానండి, మేము నెలలోని ఒక సండే అయితే స్కిప్ చేసేస్తాము నాన్ వెజ్. అలాగే ఈరోజు అయితే మా ఇంట్లో సాంబార్ చేస్తున్నానండి నేను. ఇంకా నా బయట పనులు అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మా వారికి అయితే టీ పెట్టానండి. ఎందుకంటే మా వారు ఇంకా లేవలేదు పడుకొని, ఇంకా ఆయన లెగ్సే లోపల ఈ టీ పెట్టి చేయొచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే టీ రెడీ చేస్తున్నాను. ఇంకా నేనైతే టీ ఒక గ్లాస్లో పోసుకొని మా వారి దగ్గరికి తీసుకెళ్ళానండి. మా వారికి సర్ప్రైజ్ అనమాట. నా మ్యారేజ్ అయిన ఇన్ని సంవత్సరాలు నేను ఎప్పుడు ఆయన పడుకున్నప్పుడు టీ తీసుకెళ్ళి ఇవ్వలేదు. ఈరోజు ఫస్ట్ టైం అనమాట. ఎందుకో అలా ఇవ్వాలనిపించింది. నేనైతే ఈరోజు ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఈ వీడియో అయితే కోడళ్ళందరికీ ఉపయోగపడే వీడియోనండి. ఒక ముక్కు ముఖం తెలియని వ్యక్తిని పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత కోడలు ఆ ఇంట్లో ఎలా ఉంటదనేది ఈ వీడియో రూపంలో నేనైతే చెప్తానండి.
ఇంట్లో
ఇంట్లోకి ఒక కొత్త మనిషి వస్తుందనే సంతోషం అత్త మామ ఆడపడుచు బావల మరుదులు వీళ్ళందరికీ ఉంటది. అట్లాగే కోడలకు కూడా ఉంటది. భర్త అత్త మామ మరుదులు ఆడపడుచులు వీళ్ళందరితో ఎలా ఉండాలని ఆలోచనతో ఆ కొత్త కోడలకు కూడా ఉంటుంది.
ఇక
కొత్త కోడలు ఎన్నో ఆశలతోటి అత్తగారింటికి వస్తుంది. అట్లాగే అత్త మామలు కూడా ఎన్నో ఆశలతోటి నా కోడలు వస్తుంది, నేను ఇలా పనులు చేపించుకోవాలి అలా పనులు చేపించుకోవాలని వాళ్ళకి కోరిక ఉంటుంది.
ఇక
అంతా బాగానే ఉంటుందండి. కొంతకాలం గడిచిన తర్వాత స్టార్ట్ అయితే అన్నమాట వాళ్ళ మధ్య మనస్పర్ధలు.
మెయిన్
మెయిన్గా అత్తవారింట్లోని స్టార్ట్ అయ్యే సమస్యలు ఏంటంటే ఫస్ట్ పనులండి. కొంతమందికి ఆడపిల్లలకి తల్లిగారింటి దగ్గర ఉన్నప్పుడు పనులు చేయరనమాట. ఇంకా అదే తీరుగా ఇక్కడ కూడా అలాగే చేస్తారు. కానీ వాళ్ళు ఒక్కసారిగా పనులు చేయాలంటే వాళ్ళకే చేత కాదు. చిన్న చిన్నగా మెల్లమెల్లగా వాళ్ళే నేర్చుకుంటారులే అని అత్తమామ కూడా అనుకోవాలి.
ఇక
కోడల తరపు అమ్మ నాన్నలు కూడా వాళ్ళు కూడా చెప్పి పనులన్నీ ఇలా చేయాలమ్మా అలా చేయాలమ్మా అని మెళకువలన్నీ నేర్పించి పంపించాలి.
ఒకవేళ
ఒకవేళ బాగా చదువుకున్న అమ్మాయి తనకు పని చేత కాదు, ఇలా చేయాలమ్మా అలా చేయాలమ్మా అని అత్తగారు కూడా పని దగ్గరుండి నేర్పించాలి. ఈ కోడలు కూడా ఎంతో చాకచక్యంగా ఈ పనులన్నీ నేర్చుకుంటూ అత్త మామని తన వైపు తిప్పుకోవాలంటే ఇక్కడే ఉంటదండి ఏదైనా సరే. కోడలంటే ఆ ఇంటికి ఒక బాధ్యత, బరువు అనేది కాదనమాట. ఒక బాధ్యతగా ఉండి అత్త మామ వీళ్ళందరూ ఎలా పనులు చేస్తున్నారు, నేను ఎలా నేర్చుకోవాలనేది ఒక అవగాహనతో ఉంటే ఆ అత్త కోడళ్ళకి అసలు గొడవలు అంటూ రావండి.
ఒకవేళ
ఒకవేళ వచ్చినా బయట వాళ్ళకి తెలియకుండా ఇంట్లో ఇంట్లోనే సర్దుకోవాలి. కానీ బయట వాళ్ళకి తెలిసిన కాడ నుంచి ఇంకా చాలా చులకనైపోతారు.
ఎలా
ఎలాంటి గొడవలైనా నాలుగు గోడల మధ్యలోనే సర్దుకోవాలండి. బయట వాళ్ళకి తెలిసిందంటే ఇంకా పలానోళ్ళ కోడలు ఇలా అంట, పలానోళ్ళ అత్త ఇలా అంట అనని ఇంకా ఇలాంటి గాసిప్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అత్తయ్య వాళ్ళు కూడా మ్యారేజ్ అయిన అమ్మాయికి కొంచెం స్పేస్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు కొత్తగా మ్యారేజ్ అయింది కాబట్టి తన హస్బెండ్తో గడపాల్సినవన్నీ కొంచెం ఉంటాయి కదా, అలాంటి సంతోషాలు అవి కూడా మనం కొంచెం వాళ్ళని ఫ్రీగా వదిలేస్తే వాళ్ళు కూడా పర్లేదు మా అత్తయ్య మావయ్య చాలా మంచి వాళ్ళు అనేది ఒక మనసులో వాళ్ళకి అలా పడిపోద్ది అనమాట. ఈ అత్త కోడల మధ్య, ఆ భార్యాభర్తల మధ్య ఏమన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు. అసలైన చిక్కులు ఎక్కడి నుంచి వచ్చేదంటే ఆడపడుచులండి. ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ వల్ల.
అంటే
అంటే వాళ్ళు ఏంటంటే మా అమ్మ నాన్నని ఈ అమ్మాయి ఇలా అంటుందని వాళ్ళ బాధ వాళ్ళకుంటది. ఈ అమ్మాయి ఏంటంటే నన్ను ఇలా అంటున్నారు వీళ్ళందరూ కలిసి అని ఆ అమ్మాయికి ఉంటుంది.
ఈ ఆడపిల్లలు
పిల్లలు ఏంటంటే తల్లిగారింటికి వచ్చినప్పుడు వచ్చామా తిన్నామా వెళ్ళామా అన్నట్లుగా ఉండాలి. కానీ వాళ్ళకి అవి ఇవి సలహాలు సూచనలు అలాంటివి ఇవ్వకూడదండి. ఇచ్చిన కాడ నుంచి ఇంకొంచెం మనస్పర్ధలు వస్తూ ఉంటాయి అత్త కోడళ్ళ మధ్య కానీ, ఇవి కొత్తగా పెళ్ళైన భార్యాభర్తల మధ్య కానీ. సగానికి సగం గొడవలు ఈ ఆడపడుచుల వల్లే వస్తాయని నేను చాలా వీడియోస్లో కూడా చూశాను. అంటే ఆడపిల్లలకి ఏమనిపిస్తుంది అంటే ఈ అమ్మాయి వచ్చి మా అమ్మని నాన్నని మా తమ్ముడిని కానీ మా అన్నని కానీ ఇలా అంటుందని వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. ఈ అమ్మాయి బాధ ఈ అమ్మాయికి ఉంటుంది, ఎవరి బాధ వాళ్ళకు ఉంటుందండి. నేనైతే అత్తయ్యని సపోర్ట్ చేయను, కోడల్ని సపోర్ట్ చేయను. ఎందుకంటే ఇద్దరి మధ్యలోని ఒక అండర్స్టాండింగ్ ఉంటే అసలు ఎవరూ అవసరం లేదండి. ఇక అవన్నీ జరుగుతూ ఉంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి చిన్న చిన్నవి. ఇక మధ్యలో ఇంకేదన్నా ఉంటుంది కదా, మధ్యలో వాళ్ళు ఎవరన్నా కోడల్ని నీ కోడలు ఇలా అన్నదనుకో అసలు అత్త ఊరుకుంటుందండి, అసలు రాసి రంపాన పెట్టిద్ది, ఆహా మా కోడలు అంటావా అని ఈమె, వాళ్ళ అత్తని ఏదన్నా అంటే ఆహా మా అత్తను అంటావా అని కోడలు, ఇట్టుంటుందండి. నేను ఇలాంటివన్నీ చూసి వచ్చాను కాబట్టి చెప్పగలుగుతున్నానండి. కొంతమంది అత్తలు ఉంటారండి, ఇంకా కోడలు అసలు పైకి ఏమీ మాట్లాడకూడదు, అంతా మేము చెప్పినట్టే వినాలి అన్నట్లుగా ఉంటారండి. వాళ్ళు చెప్పినట్లు వినే కోడళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను అవి కూడా చూశాను. అంటే ఆ కోడలికి లోపల బాధే ఉంటుంది, కానీ అది ఎక్స్ప్రెస్ చేయలేదన్నమాట, ఎవరితో షేర్ చేసుకోలేదు. ఎందుకంటే తనకు ఉండాల్సిన బాధలు తనకు ఉంటాయి. ఎందుకంటే అటు వెనక నుయ్యి ముందు గొయ్యి అన్నట్టుగా ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. ఎందుకంటే అటు తల్లిదండ్రుల సపోర్ట్ ఉండదు, ఇటు భర్త అత్తమామ సపోర్ట్ ఉండదు కాబట్టి ఎలాగోలాగ సర్దుకుపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఏ
బాధలు లేకుండా ఇక భర్త అనేవాడు మంచిగా చూసుకొని ఇప్పుడు ఏ మాట అనకుండా ఒక దెబ్బ కొట్టకుండా ఉండేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. చాలా ప్రేమగా ఉండే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చాలా మందిని నేను చూశాను. అలాగే అత్త కోడళ్ళ మధ్య కూడా అండర్స్టాండింగ్ ఉన్న వాళ్ళు కూడా చాలా మందిని చూశాను.
ఇక ఈ
వీడియో ఏంటంటే నేను చెప్పేది అందరూ అండర్స్టాండింగ్గా అందరూ మంచిగా ఉంటే ఐకమత్యమే మహాబలం అంటారు కదా, ఆ దానికోసం అన్నమాట ఈ వీడియో చేసేది.
ఓం.
అబ్బో మాకు తెలుసులే అమ్మ నువ్వు చెప్పకపోతే అనని కొంతమంది అనుకోవచ్చు, కానీ కొంతమందిరైనా నా వీడియో చూసి మారి అత్త కానీ కోడలు కానీ మారి నా కోడల్ని నేను మంచిగా చూసుకోవాలి, నా అత్తని నేను మంచిగా చూసుకోవాలని ఆలోచన ఒకటి వస్తే చాలండి. మనం ఒక్కళ్ళనైనా కొంచెం మార్చగలిగితే చాలు అనేది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా నాకైతే కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి.